సో నువ్వు ఒక ఫ్రెండ్తో ఫోన్ చేసి నువ్వు ఏమో మాట్లాడాలంటే లైక్ నార్మల్గా మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మాయి ప్రపోజ్ చేయాలి.
అంటే నువ్వు నాకు నచ్చావురా, I love you.
I love you, love you, love you, love you, I love you.
ఎందుకు తెలియట్లే, ఇంతమంది అమ్మాయిని చూస్తున్నా డైలీ, కానీ ఎవరు నచ్చట్లా. నా కళ్ళకి మాత్రం నువ్వే వస్తున్నావు.
పిచ్చోని అయిపోయినాయి ఫోటో చూసి తెలుసా సీరియస్లీ.
ఆ,
జారిపడ్డదే మనసే నీకే నీకే.
నిజమా?
అరే డ్యూడ్, అబద్ధం ఎందుకు ఆడతావు? నేను నేను ఎట్లా అబద్ధాలు ఆడేటోళ్ళ కనబడుతున్నా?
కామన్ గా కనిపించే పోరగాడు.
నా ఫోటో చూసావా రెండు ఫోన్లా?
అరే డ్యూడ్, నిజం చెప్పాలా, నీ ఫొటోస్ కన్నా నీ కళ్ళల్లో నువ్వు పెట్టే కాటుకుంటా చూసినా, ఓ my God ఏమున్నావు తెలుసా, నిజంగా చెప్తున్నా చూడు, ఆ ప్రామ్ తెలుసా, నాకు తెలిసి ఈ ప్రపంచంలో కాటుక నీ కళ్ళ కోసం వచ్చింది అనుకుంటా.
ఆ,
నన్ను లాగేసా.
ఇప్పుడే నువ్వు ఫోన్ తీసుకోక ముందు.
మరి వాడు ప్రపోజ్ చేసా, నేను ప్రపోజ్ చేసా, మరి ఇద్దరితో ఎవరు యాక్సెప్ట్ చేస్తావు?
రాధిక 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 రాధిక.
టక్ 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 అని కొట్టేసుకుంటుంది హార్ట్ బీట్ తెలుసా.
అవునవును.
గుండెల్లో నా వెయ్యి వేల పిడుగులు పగిలేను.
నువ్వు ఏమనుకుంటున్నావు అదే అనుకో.
నేను చిన్న చిన్న నేనేమనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటే ఫ్రెండ్స్ లాగా ఉంటారు, అప్పుడప్పుడు లవర్స్ లాగా కూడా ఉంటారు అంటున్నా.
సమిరంగా
నువ్వు సూపర్.
అపరంగా నువ్వు టాపురా నిజంగా.
ఏంటిది?
Ajju Bava అనొచ్చు కదా అంటున్నా, Ajju Bava.
చెప్పు బావా.
బావా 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 నీదే పాలకోవా.
ఎన్ని చూసినా ఎందులో నేను?
ఏం చూసినావు మొత్తం నాది?
చి.
So what's up people, so guys మీరు కూడా మీ లైఫ్లో ఎక్స్ట్రా ఇన్కమ్ ఏం చేయాలనుకుంటున్నారా? So why so late guys, ఈరోజు మీకు క్లియర్గా ప్లాట్ఫామ్ గురించి చెప్తాను, మీరు దీంట్లో మనీ అయితే ఏం చేసుకోవచ్చు గాయ్స్. సో గాయ్స్ ఈరోజు మీకు చెప్పబోయే ప్లాట్ఫామ్ పేరు ఓ వన్ ఎక్స్ గాయ్స్. సో దీంట్లో వచ్చేసి అఫీషియల్ పార్ట్నర్స్ వచ్చేసి బ్యాస్లింగ్, పిఎస్డి, సీరియా. సో మీరు అఫీషియల్ పార్ట్నర్స్. దీంట్లో మనం లైవ్ మ్యాచెస్ చూసుకుంటూ దాని మీద మనం చూస్తూ ఫుల్గా పైసలు సంపాదించుకోవచ్చు, చాలా క్రేజీగా ఉంటుంది గాయ్స్. సో గాయ్స్ దీంట్లో వచ్చేసి బిగ్ బ్యాష్ లీగ్ అయితే నడుస్తుంది, దీంట్లో కూడా మనం చాలా ఇన్కమ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇట్లా బిగ్ బ్యాష్ లీగ్ చేశారంటే మీకు వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు బోనస్ వస్తుంది అండ్ వన్ ఫిఫ్టీ పిఎస్డి కూడా బోనస్ వస్తుంది, క్రేజీగా ఉంటుంది. సో ఇవన్నీ మీకు కావాలంటే నా ప్రోమో కోడ్ యూజ్ చేయండి. So don't waste time guys, time earn lots of money. So కింద ఫుల్ డీటెయిల్స్ పెట్టాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి గాయ్స్. అండ్ డిస్క్రిప్షన్ కూడా అన్నిట్లో పెట్టేశాను, go and check guys. So what's up people, welcome back to your channel ajjuthomacha తగ్గేదిలే Macha. So guys after so long time మనం అయితే ప్రాంక్ కాల్ చేయబోతాం, అది కూడా Ajju Toh Machala. So ఎలా ఉన్నారు గాయ్స్, అందరూ బాగున్నారా? I hope you are very good. So guys ఈరోజు పక్కన చాంప్ ఉన్నాడు, చాంప్, స్మార్ట్ చాంప్. ఏమరా లడ్డు, అరే నాకు ఎప్పటి నుంచి థాట్ ఉందిరా, కొంచెం బిజీ వర్క్స్ మీద కొంచెం అటు ఇటు తిరగడం వల్ల I'm not giving it out all times.
అన్నా
So ఈరోజు మనం ఒక ఎక్స్ట్రాడినరీ కాల్ చేద్దాం, ప్రాంక్ కాల్ అంటారు దీన్ని. సో థింగ్ ఏంటంటే ప్రాంక్ కాల్ నువ్వు మీ friend so so friend normal daily మాట్లాడే అమ్మాయిలు ఉంటారు, చాలా మంది అమ్మాయిలతో మాట్లాడుతావు నాకు తెలుసు. సో నువ్వు ఒక ఫ్రెండ్తో ఫోన్ చేసి నువ్వు ఏమో మాట్లాడాలంటే లైక్ నార్మల్గా మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మాయి ప్రపోజ్ చేయాలి.
అన్నా.
ప్రపోజ్ చేసిన తర్వాత మా ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు అని చెప్పి నువ్వు నాకు ఫోన్ చేయాలి. నువ్వు ప్రపోజ్ చేసిన తర్వాత నీ అమ్మాయికి మ్యారేజ్ ప్రపోజల్ అనేది చేస్తా, ఫ్లర్టింగ్ అనేది చేస్తా. అసలు అమ్మాయి రియాక్షన్ ఎట్లుండో చూసావు. నువ్వు ఇక్కడ ప్రపోజ్ చేస్తావు, నేను ఇక్కడ ప్లేయర్ కలుపుతా, నేనెవరో తెలియదు, నువ్వు తెలుసు. తెలియని వాళ్ళు ప్రపోజ్ ఫ్లర్టింగ్ చేసి ఏ విధంగా రియాక్ట్ అవుతారో మనం ఈరోజు ఏమవుతున్నాం. It's gonna be crazy, కానీ అలా వేయొద్దు ఎందుకంటే తిడతారు అవతల పర్సన్, కానీ నేను రిస్క్ తీసుకుంటున్నా to make some fun. Okay, so start చేద్దామా? Let's go guys.
Hello hello,
Hello,
బాగున్నావారా? Hello,
ఆ చెప్పు.
బాగున్నావా?
బాగున్నాను, బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఎక్కడున్నావు? తిన్నావా మరి?
తిన్నా, నువ్వు తిన్నావా?
సరే, నీకు ఒక మాట చెప్పాలరా.
ఏంటిది?
అంటే నువ్వు నాకు నచ్చావురా. I love you.
I love you, love you, love you, love you, I love you.
What?
I love you అంటున్నా.
ఏంటిది?
కొంచెం మంచిగా చెప్పురా ప్రభు.
ఏంటిది కొత్తగా లవ్ you అంటున్నావు?
అంటే ఆకాశంలో ఉండేది ఒకే చందమామ కదా, అట్లా భూమి మీద ఒకటే భూమి ఉన్నట్టు నువ్వు ఒక్కదానివే కనిపించావు నా కంటికి.
ఆహా, చాలు ఆపిగా.
అరే I love you రా. ఇలాగే లైఫ్ టైం ఉండిపోదాం మన ఇద్దరము.
ఎప్పటి నుంచి అంటారు కొత్తగా?
అంటే ఏమో నైట్ కల వచ్చింది, అందుకు కాల్ చేసేసా.
ఎప్పుడు లేనిది? ఉమ్,
ఏమంటావు మరి?
ఏమని వచ్చింది?
అంటే నేను నీకు ప్రపోజ్ చేసినట్టు, నువ్వు నాకు యాక్సెప్ట్ చేసినట్టు, పెళ్ళి చేసుకున్నట్టు ఏదేదో కల వచ్చింది.
ఆహా, కలలు వస్తాయి, నిజం అవ్వవు కదా.
ఆ కళ నేను నిజం చేద్దామని నీకు కాల్ చేశాను.
కలలు వస్తూనే ఉంటాయి, అవన్నీ నిజాలు కావు, నిజం అవ్వవు.
అవునా?
అంటే
పులిహోర కలుపురా, నువ్వు అంటే ఇది, నువ్వంటే ఇది, నువ్వంటే అది, యార్ మొత్తం పులిహోర కలిపిన తర్వాత నేను మాట్లాడతా.
హలో,
ఎప్పుడు లేనిది కొత్తగా. ఆ,
అంటే మరీ అంత క్యూట్ ఉంటే కష్టం కదా. క్యూట్నెస్ని నేను కొద్దిగా తీసుకుందాం అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, చాలా హ్యాపీగా.
నిజంగా ఎందుకు తెలియట్లే, ఇంతమంది అమ్మాయిని చూస్తున్నా డైలీ, కానీ ఎవరు నచ్చట్లా. నా కళ్ళకి మాత్రం నువ్వే వస్తున్నావు.
రోజు వస్తున్నారా?
రోజు వస్తున్నా, బట్ ఇవాళ ఓపెన్ అయిపోయా.
ఆహా, అవునా?
ఆ, ఏమంటావు మరి మా బంగారు?
ఏం చేద్దామంటావు మరి?
ఆ,
ఏం చేద్దామంటావు మరి ఇప్పుడు?
పెళ్లి చేసుకుందాం మంచిగా, యాక్సెప్ట్ చేసేది.
మామ నీ కూతురు నచ్చింది అంటావా, పెళ్లి చేసుకుంటా అంటావా, ఏమంటావు?
అ- అడగడం ఏంటి, నాకు నచ్చదు అది. డైరెక్ట్ పెళ్లి చేసుకొని డైరెక్ట్ ఇంటి ముందర ఉండడమే.
అలా ఎలా అవుతుంది?
పెళ్లి చేసుకొని ఇంటి ముందర నిలబడి మీ మమ్మీ డాడీ వరకు మాట్లాడదాం.
ఇప్పుడు నేను ఎంట్రీ ఇచ్చి ఎవరు నన్ను అడిగి ఫోన్ తీసుకుంటా.
ఆ మాట్లాడు,
ఆ.
అలా ఎలా మాట్లాడతావు?
హే లడ్డు,
ఆ అన్న.
అవన్నీ కాని పని అని చెప్పు.
ఎవర్రా ఫోన్?
మా ఫ్రెండ్.
పు పువ్యా తనేనా?
అమ్మాయి. ఆ, మాట్లాడాను.
ఒకసారి మాట్లాడరా? మాట్లాడచ్చా? ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడతా.
ఆ, మాట్లాడు. ఆ, ఓకే.
ఏ హాయ్,
ఎవరు?
యాక్చువల్గా నా పేరు అజ్జు.
ఆ చెప్పు ఇప్పుడు.
బ్రో అన్నావా?
చెప్పండి చెప్పండి.
బ్రో అన్నావా?
సారీ,
బ్రో అన్నావా?
చెప్పొద్దా?
అట్లా బ్రో అంటే కష్టం. యాక్చువల్గా నేను లడ్డు దగ్గర ఫొటోస్ చూశాను. I I just madly పిచ్చోని అయిపోయినా ఫొటోస్ చూసి తెలుసా నువ్వు సీరియస్లీ.
ఆ
జారిపడ్డదే మనసే నీకే నీకే.
జోకులాపు నువ్వు కూడా.
అరే ఇగో నీతో జోకులు ఆడితే నాకు ఏమొస్తుంది చెప్పు. నేను లడ్డు గారిని త్రీ ఫోర్ టైమ్స్ నీ స్నా లేదు లేదు లడ్డు కాదు, లడ్డు ఏం జోక్ చేసి నాకు తెలియదు, కానీ నేను త్రీ ఫోర్ టైమ్స్ నేను స్నాప్ ఐడి కూడా అడిగా లడ్డు కానీ, కానీ తను ఏమన్నాడంటే అమ్మాయి అడగకుండా ఇస్తే బాగోదు కదా అని చెప్పి ఇది అది అన్నాడు.
ఇప్పుడే ఇప్పుడే జోక్ చేసిండు లడ్డు.
లైట్ పక్కన పెట్టేద్దాం. కానీ సీరియస్లీ చెప్తున్నా తెలుసా, నేను ఈ ఫోటో చూసినప్పుడు నిజంగా అసలు అసలు పిచ్చోని అయిపోయినా తెలుసా ఫోటో చూసి. హలో,
నిజమా?
అరే డ్యూడ్ అబద్ధం ఎందుకు ఆడతావు చెప్పు? నేను నేను ఎట్లా అబద్ధాలు ఆడేటోళ్ళ కనబడుతున్నా
కామన్ గా కనిపించే పోరగాడు.
చెప్పు?
ఇప్పుడే లడ్డు జోక్ చేస్తుండు అనుకున్నా, నువ్వు కూడా జోక్ చేస్తున్నావు అయితే.
లడ్ డ్యూడ్ విను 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 అంతే. నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? సింగిలా?
నేను ఆలోచించి
నువ్వు సింగిలా?
అవును.
మరి మింగిల్ అయిదాం కదా.
ఏంటి?
అదే మింగిల్ అయిదాం కదా. నేను కూడా లైక్ సింగ్ సింగిలే కదా లైక్
ఎవరితో మింగిల్ అవ్వాలి?
నాతోనే.
ఏం మాట్లాడుతున్నారు? నాకేం అర్థమైతలేదు.
చూడు నీకేం యాక్చువల్గా నువ్వు చ చదువుకున్నావా నువ్వు అసలు ఫస్ట్?
లడ్డు ఏమో లడ్డు ఏమో లవ్ అంటాడు.
లడ్డు లవ్ అంటున్నా యాక్చువల్ యాక్చువల్గా అమ్మ లడ్డు లడ్డు నీకు ప్రపోజ్ చేశాడా?
లడ్డు లవ్ అంటున్నాడు, నువ్వేం మింగిల్ అయిదామంటున్నావు, ఏంది?
లడ్డు నీకు ప్రపోజ్ చేశాడా? వాడు లేడు ఇప్పుడు నా పక్కన లేడు, నిజంగా ప్రామిస్ చెప్తున్నా. లడ్డు ప్రపోజ్ చేశాడా?
ఇప్పుడే కదా ఫోన్ చేసి నాతో మాట్లాడి ఇలా నువ్వంటే ఇష్టం పెళ్లి చేసుకుందాం మళ్ళీ.
నాకు తెలియదు. వాడు వాడు నీతో కాల్ మాట్లా విను చూడు, నీతో కాల్ మాట్లాడుతున్నాను, నేను సైడ్ నుంచి వచ్చాను. భూమి భూమి అంటే నేను మాట్లాడుతీరని తీసుకున్నాను. వాడు ఇప్పుడు నా పక్కన లేడు, వాడు పక్కకి వెళ్ళాడు. మరి నీకు ప్రపోజ్ చేశాడు ఇప్పుడు వాడు?
ఇప్పుడే నువ్వు ఫోన్ తీసుకోక ముందు.
మరి వాడు ప్రపోజ్ చేశాడు, నేను ప్రపోజ్ చేశాను, మరి ఇద్దరితో ఎవరు యాక్సెప్ట్ చేస్తావు?
రాధిక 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 రాధిక.
నేను ఎవరిది యాక్సెప్ట్ చేయను.
నువ్వు నవ్వుతున్నావు అంటే బ్లష్ అవుతున్నావు. Maybe you have some crush on me కదా.
ఏంటి
నీకు నా మీద క్రష్ ఉండొచ్చు, ఎందుకంటే నువ్వు బ్లష్ అవుతున్నావు Jude. I can I can feel, I can smell that, you know that.
అంటే లడ్డుతో అంటే మాట్లాడతా, నీతో మాట్లాడలే కదా ఎప్పుడు, ఫస్ట్ టైం కదా, అందుకే బ్లష్ అవుతున్నా.
Yeah బ్లష్ అంటే ఇప్పుడు లోపల వైబ్ ఉన్నందుకే కదా బ్లష్ అవుతున్నావు నువ్వు. Like you have some feelings on me, that's right.
నువ్వు నా ఫోటో చూసావా లడ్డు ఫోన్లా?
అరే చూడు, నిజం చెప్పాలా, నీ ఫొటోస్ కన్నా నీ కళ్ళల్లో నువ్వు పెట్టే కాటుకుంటా చూసినా, ఓ my God ఏమున్నావు తెలుసా. నిజంగా చెప్తున్నా చూడు, ఆ ప్రామ్ తెలుసా, నాకు తెలిసి ఈ ప్రపంచంలో కాటుక నీ కళ్ళ కోసం వచ్చింది అనుకుంటా.
నన్ను లాగేశాయి.
అబ్బా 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 అక్కడ ఆపేసే.
ఛీ, నేను నీకు పుల్లారా కలుపుతలేను, నేను ఏం చేస్తలేను, నేను ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాను, నీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
నువ్వు ఎక్కడుంటావు చెప్పు, నేను నేను నన్ను నా బండి వేసుకొని వచ్చేస్తా, లైక్ స్కూటీ మీద వస్తాను నీకోసం.
వచ్చేసావా? వచ్చే అమీర్పేట.
ఎక్కడా?
అమీర్పేట.
అమీర్పేట? నువ్వు ఉండే హైదరాబాదేనా?
అవును.
దొంగ లడ్డుగాడు నువ్వు, అమీర్పేట కాదు, నువ్వు ఏడో like what is like Jagtial something ఏరియాలో ఉంటావు అని చెప్పాడు వాడు. అట్లా అబద్ధం ఎందుకు ఆడిండు?
కాదు కాదు కాదు. అబద్ధం చెప్పినా?
అమీర్పేట, అరే అమీర్పేట అంటే ఇక్కడే. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి నా బండి మీద ఒక టెన్ మినిట్స్లో కొట్టేస్తాను నేను తెలుసా నీకోసం. కొట్టేయడం మీన్స్ లైక్ ట్రావెల్.
కొట్టేస్తాను ఎందుకు?
కానీ ఎందుకు ఇంత అందంగా ఉన్నావు?
ఏమో నాకు తెలియదు, నువ్వు చెప్తున్నావు కదా ఇప్పుడే తెలుస్తుంది నేను ఇంత.
నేను ఇప్పుడు నేను ఎప్పుడు దాకా ఏ అమ్మాయితో ఇట్లా బ్లష్ అవుతూ మాట్లాడలేదు తెలుసా. నీతో మాట్లాడితే నేను బ్లష్ అయిపోతుంది నిజంగా చెప్పాను. Heart beat seventy seventy five కొడతలేదు, like one twenty one thirty దాటిస్తుంది.
తెలుసు తెలుసు.
టక్ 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 అని కొట్టేసుకుంటుంది హార్ట్ బీట్ తెలుసా.
అవునవును
గుండెల్లో నా వెయ్యి వేల పిడుగులు పగిలేను కోటి.
వింటావు నా హార్ట్ బీట్?
తెలుస్తుంది తెలుస్తుంది.
వింటావా?
ఆ వింటున్నా, ఇగో వినిపిస్తుంది.
భూమి భూమి అంటుందిగా.
అవును.
అయ్యా నువ్వు భలే నవ్వుతున్నావు, చిన్నప్పటి నుంచి ఇంత నవ్వుతున్నావా?
కాదు ఇప్పుడే.
నీ నవ్వు వింటు నీ నవ్వు వింటుంటే నాకు ఏం అర్థమవుతుంది తెలుసా? చిన్నప్పుడు నేను ఒక అడవిలోకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న చీట, అదే ఏమంటారు వాటిని, ఏమంటారు, సీతాకోకలు కోకిక్కలు ఏమంటారు కదా వాటిని, చిన్న అట్లా అరుస్తుంటే చూసినావా?
ఆ ఆ,
సేమ్ అలానే అనిపిస్తుంది రా నీ వాయిస్.
అవునా?
నీ నీకు నిజంగా ఇప్పటిదాకా ఏ అబ్బాయి మీద ఫీలింగ్స్ రాలేదా?
అర్థం కాలే.
నీకు ఏ అబ్బాయి మీద ఫీలింగ్స్ రాలేదా అంటున్నా, లైక్ లవ్ ఫీలింగ్స్?
లేదు, వచ్చింది ఒకప్పుడు, ఇప్పుడు లేదు.
అంటే నువ్వు ఒకప్పుడు వచ్చి ఇప్పుడు లేదంటే నువ్వు లెస్బియన్ కాదు ఎప్పుడైతే.
ఏ కాదు.
నేను అమ్మాయిలు ఇంకా వాడతా, లెస్బియన్స్ ఇంకా వాడా, అమ్మో నాకు భయం.
అవునా?
యా సరే, నా కోసం ఒకసారి అజ్జుబావ అనొచ్చు కదా,
ఏంటిది?
అజ్జుబావ అనొచ్చు కదా అంటున్నా. అజ్జుబావ
ఏం మాట్లాడుతున్నావు? లడ్డేమో లవ్ అంటాడు, నువ్వేమో ఇది వేరే అది అంటున్నావు, నాకేం అర్థమైతలేదు.
లడ్డుగా నీకు ప్రపోజ్ ఎందుకు చేసి నాకు అర్థం కాలేదు. నేను చెప్పా కూడా భూమి అంటే ఇష్టం, నేను క్రష్ ఉంది, నేను ప్రపోజ్ చేస్తానని చెప్పా. వాడు అలా propose.
నీకు నువ్వెందుకు చె- నువ్వెందుకు చెప్పినావు అసలు? ఎలా?
See what happen is we got some deal. మా ఇద్దరి మధ్య డీలింగ్ ఉంది. నాకు ఫోటో చూపించాడు, ఇంకొక ఫోటో చూపించాడు, దాంట్లో మీ ఫ్రెండ్ ఎవరో సమ్ స్నేహ అని ఎవరో అమ్మాయి ఉందంట, అమ్మాయి ఫోటో కూడా చూపించి నాకు స్నేహ నచ్చిందని చెప్పి లడ్డు అంటే భూమి బాగుందిరా, లైక్ I can propose అరా అని అడిగా.
ఓకే,
లైక్ నీకేమవుతుందంటే నా బెస్ట్ అవుతుంది అని చెప్తే లైక్ ప్రపోజ్ చేయొచ్చా అని అడిగా. మరి ఆ నీకు ప్రపోజ్ ఎందుకు చేయి? ఇప్పుడు నేను గలీజ్గా, ఇప్పుడు నీకోసం నేను అంత కొట్లాడలేను కదా గలీజ్గా, నువ్వు ఇంకా నాకు లవ్ యాక్సెప్ట్ బీ చేయలేదు, ఇప్పుడు నీకోసం నేనేం కొట్లాడతాను?
అట్ట కొట్లాడుకోవద్దు, తప్పు.
తప్పు కదా. మరి నువ్వు నా గుండెతో కొట్లాడతావా? కొట్లాడతావు నా గుండెతో?
అబ్బా, ఉమ్,
సరే కానీ అవన్నీ వద్దు కానీ చెప్పు మళ్ళీ, ఇప్పుడు మన ఇద్దరు మన ఏంది డీలింగ్ ఏంది చెప్పు మళ్ళీ.
నొప్పొస్తుంది.
ఫ్రెండ్స్ అవుదామా, లవర్స్ అవుదామా,
డీలింగ్ ఏం ఫ్రెండ్స్, ఏ ఫ్రెండ్సే మనం.
ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా?
చాలు, ఆపుతావా ఇక్కడ నుంచి?
Actual what is mean by benefits అంటే చెప్పు అసలు, నీకు అర్థమవుతుంది క్లారిటీగా. నువ్వు ఏమనుకుంటున్నావు బెనిఫిట్స్ అంటే?
ఆ?
What is mean by friends with benefits చెప్పు.
నాకు తెలుసు,
అదే అంటే అన్నీ తెలుసు అంటే నాకు చెప్పు, నాకు తెలియదు కదా, నేను చిన్నపిల్లగాని.
నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. నువ్వు ఏమనుకుంటున్నావు అదే అనుకో, నువ్వు ఏమనుకుంటున్నావు అదే అనుకో.
సి నేను చిన్న చిన్న సి నేనేమనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటే ఫ్రెండ్స్ లాగా ఉంటారు, అప్పుడప్పుడు లవర్స్ లాగా కూడా ఉంటారు అంటున్నా.
సమిరంగా
నువ్వు సూపర్.
అమరంగా నువ్వు టాపురా నిజంగా.
But they are not lovers.
ఆ లవర్స్ అంటే ఎలా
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 ఎలా నువ్వు చెప్పు, రొమాంటిక్గానా?
ఎలా ముద్దు ముచ్చట అలాంటివా?
యారు మంది మాట్లాడకు, నాకు అసలుకి చాలా రియాక్షన్స్ ఎక్కువ నా బాడీలో తెలుసా. నాకు ఉట్టి పుణ్యానికి చెమటలు వస్తే నువ్వు మాట్లాడితే రక్తం కూడా వచ్చేస్తుంది ఇప్పుడు.
వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు, అన్నీ వస్తుంది.
సరే సరే కానీ ఒక క్వశ్చన్ అడగాల,
అడుగు.
పెళ్ళి చేసుకుంటే ఎవరినైనా
పెళ్ళి
చేసుకుంటావు ఎవరినైనా?
పెళ్ళి ఎవరైనా చేసుకుంటావా? నేను పెళ్లి చేసుకోకపోతే ఏం చేసుకోవాలి మరి?
మరి చేసుకోవచ్చు కదా నన్ను.
నిన్ను చేసుకోవాలా?
యా
ఆ, నిన్ను చేసుకోవాలి.
చేసుకోవా?
అది మా నాన్న వదిలేసిన, మా నాన్న ఎవరిని చూపించాలి.
సరే కానీ అవన్నీ వద్దు కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు లడ్డుకి యాక్సెప్ట్ చేస్తున్నావు, నాకు యాక్సెప్ట్ చేస్తున్నావు, అది క్లారిటీ ఇచ్చేసే నాకు.
నేను ఎవరికి యాక్సెప్ట్ చేయను, ఇద్దరు ఫ్రెండ్సే, ఓకేనా?
అయ్యో అమ్మతోడు, ఓ ఓ విను విను అమ్మ ఏ చీ పిచ్చి పట్టిందా?
లడ్డు కూడా చెప్పు, లడ్డు పక్కనే ఉంటాడు కదా చెప్పు.
నేను పిల్లగాని అనుకుంటా అబద్ధాలానికే నీకు. చిన్నప్పటి నుంచి చాలా నిజాయితీగా ఉంటాను నేను, నా పక్కన లేడాడు, అర్థమవుతుందా?
తెలుసు తెలుసు, బాగా నిజాయితీ ఉంటావు, నాకు తెలుసు, అన్ని చూస్తా కదా మొత్తం యూట్యూబ్ ఛానల్
ఏం మొత్తం ఏం చూసినావు?
ఎన్ని చూసినా ఎందులో నేను.
ఏం చూసినావు మొత్తం నాది?
అరే నేను ఫాలో అవుతున్నా కదా మిమ్మల్ని.
ఫాలో నా వెనకాలే లేవు నువ్వు, ఫాలో అవుతున్నా అంటున్నావు మళ్ళీ పిల్ల.
ఆ?
నువ్వు నా వెనకాలే లేవు, ఫాలో అవుతున్నా అంటున్నావు.
నీ ఐడి ఫాలో అవుతున్నా, ఓవర్ యాక్షన్ సారీ.
సరే వనొద్దు కానీ, సరే వనొద్దు కానీ ఒకసారి బావ అంటే నేను ఫోన్ కట్ చేస్తా.
బావా నాలా
ప్లీజ్ ఒక్కసారి బావ Ajju Bava అనేసి చాలు, ఖుషి అయిపోతా నేను ఈరోజు. నిద్ర పోను బి పోని ఫోటో వాల్ పేపర్ పెట్టేసుకొని చూసుకుంటూ పడుకుంటా.
వద్దు, ఎవరైనా ఫీల్ అయిపోతారు మళ్ళా.
ఎవరు లే లడ్డుగాడు లేడు, లడ్డుగాడు నేను చెప్తానా భలేగున్నాను బావా అని ఒకసారి నువ్వు Ajju Bava అని.
నేనా?
భూమి ఇంతగానం నువ్వు మనం మాట్లాడుకున్నాం, ఇంత కన్జర్వేషన్ అయిపోయింది, నేను నేను లవ్ చేయమంటలేను, సరదాగా ఒకసారి Ajju Bava అనేసి అంటున్నా, ఖుషి అయిపోతా అంటున్నా, నీ వాల్ పేపర్ పెట్టేసుకుంటా అంటున్నా ఫోటో.
చెప్పు బావా, చెప్పేసి
నాకు వినపడలే, నాకు వినపడలే, ప్లీజ్.
చెప్పు బావా,
బావా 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 నీదే పాలకోవా.
Ajju Bava చెప్పు.
చాలు ఈ జన్మకి ఇది చాలు, బా చాలు బావా అన్నో చూసినావా, that's enough.
తిన్నవా తిన్నవా బావా?
Okay మళ్ళీ ఎప్పుడు డేటింగ్ ఎప్పుడు?
చాలు చాలు, అయిపోయిందా?
హలో
ఏం మాట్లాడుతున్నావు?
సరే సరే లడ్డు లడ్డు కూడా వస్తుండు, నేను కాల్ మళ్ళీ చేస్తాను. అయ్యా
డేటింగ్ ఏంది బావా ఏంది?
పిల్లేదురా రే, పిచ్చిదైపోయింది అది. ఇప్పుడు ఆ పిల్లకి ఏం చెప్తావు రా ఫోన్ చేసి?
ఏమో అన్న ఫోన్ చేస్తుంది, ఏం మాట్లాడాలో తెలియదు ఇంకా.
ఫ్రెండేనారా పక్కన?
ఫ్రెండే పక్క.
పాపం రా పిచ్చిది, మళ్ళా నేను మాట్లాడినా సరే ఏమేమి అనుకుంటే ఏమేమి ఎక్స్పెక్టేషన్ బాగా అనిపించింది. అమ్మో నాతో అయితే లేదు గాయస్, నిజంగా గాయస్ సీరియస్గా నేను అనుకోలే ఈ పిల్ల ఇట్లా మాట్లాడతారు తిడతారు అనుకున్నా నన్ను, ఏ ఎవడరా నువ్వు ఇది అని చెప్పేసి, కానీ ఆ పిల్ల చాలా స్మూత్గా మాట్లాడింది.